సీతా సమేత శ్రీరామచంద్ర ప్రభువు కీ.
హలో నమస్తే, welcome back to our channel. ఈరోజు శ్రీరామనవమి. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఇక్కడ గుళ్ళో శ్రీరాముల వారి కళ్యాణం జరగబోతుందన్నమాట. అది చూడడానికే వెళ్తున్నాము. ఆ కళ్యాణం మొత్తం మీకు కూడా చూపిస్తాను. సో మొత్తం వీడియో చూడండి, చాలా బాగుంటుంది.
కళ్యాణ మహోత్సవంలోకి వెళ్తున్నాము స్వామివారికి. సో అందరూ గట్టిగా స్వామివారికి ఒకసారి జయ జయ ధ్వానాలతోటి ఆయన్ని స్వాగతం పలుకుతాము. గట్టిగా చెప్పండి, జై బోలో సీతా సమేత శ్రీరామచంద్ర ప్రభువుకి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. దివ్యాం పూర్వోక్త ఏవం విశేష విశిష్టాయాం శుభతిథౌ. రిపీట్ ఎవ్రీవన్. ఇతి పాద ప్రక్షాళ్య. మరి స్వామివారి వేదిక మీదకి వేంచేశారు. We did this పాద ప్రక్షాళన, స్వామివారి యొక్క పాదాలు కడిగాం. ఆ తర్వాత మిమ్మల్ని కళ్యాణం అనగానే మీకు ఏం చేస్తారు? మొదటగా వేదిక దగ్గరకు వచ్చాం కంటే ముందుగా కూడా బాసింగం అనేది ధరింపజేస్తారనమాట. ఇది అన్ని రకాల నుంచి చెడు దృష్టుల నుంచి మిమ్మల్ని కాపాడటానికి, అబ్బాయికి ఎటువంటి దిష్టి తగలకుండా ఉండటానికి ఈ యొక్క బాసింగ ధారణ అనేది మనకి మన కల్చర్లో మన సాంప్రదాయంలో ఉంటుంది. Now we are offering బాసింగం. స్వామివారికి బాసింగ ధారణ చేద్దాము. ఓం అయం ముహూర్త శుభ ముహూర్తో అస్తు. శుభకేశర ఆరోహ శోభయంతే ముఖం మమ ముఖగం హిమమ శోమయా భూయాగం సంచ భగం కురు. ఏతత్ ముహూర్తకాలే సూర్యాధీనాం నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యతా సిద్ధిరస్తు. Now Swami is waiting for Sitamata. So అమ్మవారు ఎక్కడున్నారు మీకు ఏమైనా తెలుసా? ఎక్కడున్నారు? అలంకారం జరిగి మనం వెళ్ళి స్వామివారికి అమ్మవారి దగ్గర వెళ్ళేసి ఇలా రాముల వారు మంచి సంబంధం ఉందమ్మా, మరి ఆయన ఇంత గొప్పవారు అని చెప్పేసి ఆవిడకి కూడా ఈ యొక్క రక్షాధారణ ఆఫర్ చేసేసి కంకణ ధారణ చేసి అమ్మవారిని చక్కగా తీసుకొని వద్దాము.
సీతా మహాసాధికి జై.
జై బోలో సీతా సమేత శ్రీరామచంద్ర ప్రభు కీ. మొత్తానికి అమ్మవారు ఇక్కడికి వచ్చేసారు. మరి జై బోలో సీతా సమేత శ్రీరామచంద్ర ప్రభు కీ. జై బోలో సీతా మహాసాధ్వి కీ. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. సార్ ముడి హోల్డ్ కీజియే. చక్కగా కన్యాదాన కార్యక్రమం తెరవస్త్రము ఉన్నప్పుడే కూడా విడుదీసి కన్యాదాన సేవ. అమ్మవారిని అయ్యవారి చేతిలో పెట్టేసి మరి నీకు అప్పచెప్తున్నాము అయ్యా, ఇంత మహాలక్ష్మిని నీకు జాగ్రత్తగా చూసుకొని మరి స్వామివారి చేతిలో పెట్టేద్దాము. ఓం శ్రీ సీతారామచంద్ర స్వామి దేవతాయ నమః. కన్యాదాన ముహూర్త శుభ ముహూర్తోస్తు. ఏతత్ సుముహూర్తకాలే లిఫ్ట్ ఇంకా హైట్ పట్టుకోండి. ఏతత్ సుముహూర్తకాలే సూర్యాధన నవానాం గ్రహాణం అత్యంత ఆనుకూల్యతా సిద్ధిరస్తు. అయం ముహూర్త శుభ ముహూర్తో అస్తు. ఇప్పుడు రాముల వారు అమ్మవారు ఇద్దరు కూడా పరస్పరం వారి శిరస్సున యొక్క జీలకర్ర బెల్లం పెట్టుకునే కార్యక్రమం ఇదే సుముహూర్తం అన్నమాట. గురు నమస్కారం ఎవ్రీవన్. This is the గుడజీరక. Shri Sitaramachandra Swamy దేవతాయ నమః. గుడజీరకాన్
కళ్యాణము చూతమురారండి, శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి.
యా తీసేసేయండి. పాస్. Claps everyone. జై బోలో సీతా సమేత శ్రీరామచంద్ర ప్రభు కీ. ఓం శ్రీ సీతారామచంద్ర స్వామి దేవతాయ నమః. What is the girl name is Sita Mahasadhvi. అమ్మాయి పేరు సీతా మహాసాధ్వి. సో ఇంతటి శక్తివంతమైన అమ్మాయిని మీకు ఇచ్చి మరి వివాహం చేస్తున్నాము అని స్వామి వారికి మనం చెప్తున్నాము. అయం ముహూర్త శుభ ముహూర్తోస్తు. ఏతత్ ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణం అత్యంత ఆనుకూల్యత సిద్ధిరస్తు.
The Kanyadanam is done. This is the garlands, Varamala for both bride and groom. So వధూవరులు ఇద్దరికి ఇస్తున్నాము. Walk there and come back. Okay, come here. Om Yopam Pushpam Veda. Everyone do namaskaram for this mala dharanam. Ayam muhurta shubha muhurta astu. Mangalavaijam please. Mangalavaijam. Ayam muhurta shubha muhurta astu. Give to that uncle. This one. Give to that uncle. స్వామివారికి చేతులతోటి అమ్మవారికి ధరింపజేసే మాంగళ్యానికి చక్కగా ఈ యొక్క ధారణకి పూజా కార్యక్రమాన్ని చేయబోతున్నాము. ఇది రిపీట్ ఎవ్రీవన్. లోక కళ్యాణార్థం శ్రీ సీతారామచంద్ర స్వామి కళ్యాణ మహోత్సవ ఆఖ్యే కర్మణి మాంగళ్య ధారణ సమయే మాంగళ్య గౌరీ దేవత పూజాంచ కరిష్యే. Very good. Now we are doing Mangalya Gauri Puja. Offer Akshatas on that Mangalyam ji. Offer कीजिए. Yeah. కరిష్యే మాంగళ్య గౌరీ దేవతాయ నమో నమః. ఇదే ధ్యాయామి. Now I'm going to bring this Mangalya Sutra here to you. మీ దగ్గరికి తీసుకొస్తాను. Just do namaskaram everyone. Okay? Just
చూచువారలకు చూడముచ్చటట, పుణ్య పురుషులకు ధన్య భాగ్యమట. చూచువారలకు చూడముచ్చటట, పుణ్య పురుషులకు ధన్య భాగ్యమట. భక్తి యుక్తులకు ముక్తి ప్రదమట. భక్తి యుక్తులకు ముక్తి ప్రదమట. సురులను మునులను చూడవచ్చునట. కళ్యాణము చూతమురారండి, శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి. సిరి కళ్యాణపు బొట్టును పెట్టి మణివాసికమును నుదుటను కట్టి
జరగండి.
Sita సమేత శ్రీరామచంద్ర ప్రభువు की.
శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి. సంపంగి నూనెతో కురులను దూవి, సొంపుగ కస్తూరి నామము చూపి, చెంప వాజీ చుక్కను పెట్టి చెంపజవాజీ చుక్కను పెట్టి పెళ్లి కొడుకై వెలసిన రాముని కళ్యాణము చూడమురారండి. శ్రీ సీతారాముల కళ్యాణము చూడమురారండి.
మాంగళ్యధారణ ముహూర్త శుభ ముహూర్తో అస్తు. అయం ముహూర్త శుభ ముహూర్తో అస్తు. In our culture also this నీలలోహిత అంటే నల్ల పూసల దండ అనేది కూడా ధారణ ఉంటుంది చక్కగా. సో ఇది కూడా అమ్మవారికి ఆఫర్ చేద్దాము. సర్వగం భరతమే పాపం దూర్వాదస్య ప్రణాశని. ఫ్రమ్ ఫ్రంట్ ఓన్లీ, యహాं से पीछे जाने की जरूरत नहीं है. ఓం అయం ముహూర్త శుభ ముహూర్తో అస్తు. ఇవి మెట్టెలండి, బహుశా మీరు చూసే ఉంటారు. యా రామ్జీ హాత్ को टच करके मैया की पैरों में वैसा ऐसा रख दीजिए बस. సమర్పయామి. ఇది పూజాంత కరిష్యే. సమేత శ్రీరామచంద్ర ప్రభువు కీ జై. బోలో మహాలక్ష్మీ స్వరూపిణి సీతా మాతా కీ, లక్ష్మణ స్వామి కీ. ఓం శ్రీ లక్ష్మణ స్వామి దేవతాయ నమో నమః. అయం ముహూర్త శుభ ముహూర్తోస్తు.
रामचन्द्राय जनकराजज मनोहराय मामकाभीष्टदाय महितमङ्गलम्। रामचन्द्राय जनकराजज मनोहराय मामकाभीष्टदाय महितमङ्गलम्। कोसलेशाय मन्दहासदासपोषणाय वासवाधिविनुत सद्वराय मङ्गलम्। चारुकुङ्कुमोपेतचन्दनानुचर्चिताय हारकटकशोभिताय भूरि मङ्गलम्।
నమస్కరోమి. జై బోలో సీతా సమేత శ్రీరామచంద్ర ప్రభు की జై. శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్.
పానకమా? జై శ్రీరామ్. చూపి ఒకసారి ఏమేమి ఉన్నాయి బాక్సులు?
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
పూరి,
జై శ్రీరామ్,
పూరి, గులాబ్ జామ్, వడ.
జై శ్రీరామ్. నారాయణ గారికి మాత్రం ఇవ్వండి.
Nice nice nice.
జై శ్రీరామ్. డెఫినెట్గా చెప్తా.
వంట రూమ్లోకి వెళ్తున్నాం ఇప్పుడు. తమ్ముడు జై శ్రీరామ్. వడాలు వేసారు.
శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్, శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్, శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్.